Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹250 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹260 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ ఉంటుంది. ₹280 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.